నమస్తే, TV15 news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పల్నాడు జిల్లా నర్సారావుపేట చిలకలూరుపేట గ్రీన్ వ్యాలీ సర్కిల్లో ఎల్కే ఫనకోషి ఫోటోకాన్ ఆర్గనైజేషన్ వారి ఏపీ వారి ఆధ్వర్యంలో బుధవారం inter state karate do championship 2025 టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో దాదాపుగా 100 మందికి పైగా క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ పోటీలో పల్నాడు జిల్లా నర్సారావుపేట షోటోకాన్ కరాటే ఇన్స్టిట్యూట్కు చెందిన విద్యార్థులు పాల్గొని స్వర్ణ పతకాలు సాధించారు. ఈ పోటీలో పతకాలు సాధించిన క్రీడాకారులను నర్సారావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్ని రోజులు నేర్చుకున్నాడు ఇట్లా?
స్పీడ్.
మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నర్సాపేట పట్టణంలో కరాటే పిల్లలు చాలా మంది బాగా నేర్చుకుంటున్నారు. మరి కరాటే మాస్టర్ అస్సలు జాని మాస్టర్ గారు పిల్లలందరూ కూడా తీర్చిదిద్ది, చిన్న చిన్న పిల్లలు, 5 ఏళ్ల పిల్లలు, 7 ఏళ్ల పిల్లలు, 10 ఏళ్ళు, 11, 12 ఏళ్ల పిల్లలు, అంటే 6వ క్లాసు, 5వ క్లాసు, 7వ క్లాసు చదువుకునే పిల్లలందరూ కూడా కరాటే చక్కగా నేర్చుకుంటున్నారు. మరి ఇంటర్ స్టేట్ కాంపిటీషన్స్ లో వీళ్ళందరూ కూడా గోల్డ్ మెడల్ తేవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆరుగురు పిల్లలు కూడా మరి కర్రసాములో కానీ, నాన్ చాకులో కానీ, అదేవిధంగా కరాటే ఫైటింగ్ లో కానీ అందరూ కూడా పిల్లలు చక్కగా నేర్చుకున్నారు. చిలకలూరిపేట ఇంటర్ స్టేట్ కాంపిటీషన్స్ లో మంచి ప్రైజులు కూడా తేవడం జరిగింది. పిల్లలందరూ కూడా ఆశీర్వదిస్తూ మరి కరాటే మాస్టర్ గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైనా ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా chandrababu నాయుడు గారు దగ్గర ఉండి క్రీడలను ప్రోత్సాహం చేస్తారు కాబట్టి పిల్లలందరూ కూడా ఇవాళ మరి చక్కగా మంచి కాంపిటీషన్స్ లో పాల్గొని మంచి ప్రైజులు తెస్తున్నారు. అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో కూడా 3% మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న పిల్లలకి మొన్న కాంపిటీషన్ గెలిచినందుకు కూడా వాళ్ళకి మరి ప్రైజ్ మనీ కూడా, ఎన్టీఆర్ ప్రైజ్ మనీ కూడా క్రీడోత్సవాల్లో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి వాతావరణాన్ని ప్రోత్సహిస్తున్న chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా lokesh బాబు గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కరాటే మాస్టర్ గారికి, కరాటే నేర్చుకున్న పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పిల్లలు క్రీడలోనే కాక చదువులో కూడా మా వీళ్ళు ఫస్ట్ ఉంటున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనం అందరం కూడా మన ప్రీతం నేత నారా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి, నారా lokesh బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నరసరావుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూటమి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.